హాయ్ అండి. లైనింగ్ బ్లౌజ్ హ్యాండ్స్కి జాయింట్స్ వేస్తాం కదండి. జాయింట్ వేసినప్పుడు పైకి కుట్లు కనబడకుండా లైనింగ్ ఏ విధంగా జాయింట్ చేసుకోవాలి, అదేవిధంగా హ్యాండ్స్కి హెమ్మింగ్ అవసరం లేకుండా ఏ విధంగా లైనింగ్ జాయింట్ చేసుకోవాలో చూద్దామండి. ఇది వచ్చేసి పెద్ద సైజు బ్లౌజు హ్యాండ్స్ అండి. ఒరిజినల్ క్లాత్కి జాయింట్ వచ్చింది, అలాగే లైనింగ్ క్లాత్ కూడా జాయింట్స్ వచ్చాయి. ఇలా ఎక్కువ అతుకులు వేయవలసి వచ్చినప్పుడు ముందుగా లైనింగ్ హ్యాండ్స్ ముందుగా అయితే లైనింగ్ హ్యాండ్స్కి పీసులు అయితే జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకున్న తర్వాత మనకు కావాల్సిన సైజు కరెక్ట్ సైజుని లైనింగ్ ఈ విధంగా జాయింట్ చేసేసుకుని ఈ విధంగా కట్ చేసి పెట్టేసుకోవాలని మనం కరెక్ట్గా ఎక్కువ తక్కువ లేకుండా ఈ విధంగా జాయింట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా పీసులు జాయింట్ చేసేసుకుని మనం కరెక్ట్గా కట్ చేసి పెట్టేసుకోవాలండి. కట్ చేసి పెట్టుకున్న తర్వాత అదేవిధంగా ఒరిజినల్ క్లాత్కి కూడా ఈ విధంగా పీసులు అయితే జాయింట్ చేసి పెట్టుకోవాలి. ఇది వచ్చేసి ఒరిజినల్ క్లాత్, ఇది వచ్చేసి లైనింగ్ అండి. ఈ విధంగా జాయింట్ చేసి పెట్టుకున్న తర్వాత ఈ విధంగా జాయింట్ చేసి పెట్టుకున్న తర్వాత ఒరిజినల్ క్లాత్ హ్యాండ్ అండి ఇది. అయితే ఈ కుట్లు వచ్చేసి ఈ విధంగా కిందకు ఉండేటట్టు చూసుకోవాలి. ఈ విధంగా ఇది ఒరిజినల్ క్లాత్ అన్ని ఈ విధంగా కుట్లు ఇలా ఈ విధంగా కిందకు ఉండాలి. రైట్ సైడ్ వచ్చేసి ఈ విధంగా పైన ఉండాలి. తర్వాత ఇది వచ్చి లైనింగ్ అండి. ఇది వచ్చేసి లైనింగు. ఈ లైనింగ్ హ్యాండ్ వచ్చేసి ఈ విధంగా కుట్లు వచ్చేసి ఈ విధంగా పైకి ఉండాలన్నమాట. ఈ విధంగా కుట్లు పైకి ఉండేటట్టు చూసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ని ఈ విధంగా కిందకు ఉండేటట్టు చూసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ హ్యాండ్ని ఒరిజినల్ క్లాత్ మీద ఈ విధంగా వేసుకోవాలి. ఈ కుట్లు వచ్చేసి ఈ విధంగా పైకి ఉండాలండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఈ చివర హెమ్మింగ్ చేసే దగ్గర ఒక పావు ఇంచు ఒరిజినల్ క్లాత్ ఎక్కువ ఉండేటట్టు చూసుకోవాలి. ఈ విధంగా ఎక్కువ ఉండేటట్టు చూసుకుని ఇప్పుడు కుట్టు వేసుకుందామండి. ఇక్కడ ఈ విధంగా పావు ఇంచు ఒరిజినల్ క్లాత్ ఎక్కువ ఉంచుకుని ఈ విధంగా కుట్టు వేసుకోవాలి.
పైన డబల్ కుట్టు వేసుకోండి. ఈ విధంగా కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ వచ్చేసి ఈ విధంగా తిప్పాలండి. ఈ విధంగా తిప్పిన తర్వాత ఇక్కడ ఒక టాప్ స్టిచ్ వేసుకోవాలి. లైనింగ్ మీద రావాలండి, ఒరిజినల్ క్లాత్ మీద కుట్టుపడకూడదు. ఈ విధంగా టాప్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం లోపల మలుచుకున్నాం కదండి క్లాత్ వచ్చేసి దీని మీద ఒక కుట్టు వేసుకోవాలి. లైనింగ్ మీద వేయాలి, ఒరిజినల్ క్లాత్ మీద వేయకూడదు. చూడండి, ఈ విధంగా ఇక్కడ వరకు క్లాత్ ఉంది, ఇక్కడ ఒక కుట్టు వేసుకుంటే హెమ్మింగ్ చేసే పని ఉండదు ఇంకమాట. ఇప్పుడైతే కుట్టేస్తాను. ఈ విధంగా కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి లైనింగ్ని ఈ విధంగా వేసుకోవాలండి. ఈ విధంగా తిప్పుకుంటే హెమ్మింగ్ చేసే పని ఉండదు హ్యాండ్కి.
సరే, కుట్టు వచ్చేసి లైనింగ్ మీద ఈ విధంగా రావాలి. ఇప్పుడు వచ్చేసి చుట్టూ కుట్టు వేసుకుందామండి హ్యాండ్కి. ఈ విధంగా కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి. చూసారండి, ఎక్కడ కుట్టు అనేది బయటకు కనబడకుండా ఏ విధంగా ఫినిషింగ్ ఎంత నీట్గా వచ్చింది చూసారా. ఈ విధంగా లైనింగ్ జాయిన్ చేసుకుంటే హెమ్మింగ్ చేసే పని కూడా ఉండదండి. ఈ విధంగా నీట్గా వస్తుంది హ్యాండ్ అనేది. అదేవిధంగా రెండో హ్యాండ్ని కూడా ఈ విధంగా జాయింట్ చేసేసుకోవాలండి. ఈ విధంగా అసలు ఎక్కడ కుట్టు కూడా బయటకు కనబడదు చూసారా, ఎంత నీట్గా వచ్చిందో. ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి, హెమ్మింగ్ చేసే పని ఉండదండి. ఇట్లా లోపల ఒక కుట్టు వేసుకుంటే ఈ విధంగా నీట్గా వస్తుంది. చూసారా ఎంత నీట్గా ఉన్నాయో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.